ప్రభుత్వం ప్రజాపాలన ఏడాది పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న సీఎం కప్ క్రీడా పోటీలు సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని లచ్చపేట మోడల్ స్కూల్లో నిర్వహించారు. క్రీడల ముగింపు సభకు ముఖ్య అతిథిగా దుబ్బాక సీఐ శ్రీనివాస్ హాజరై విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. తాను చదువుకునే రోజుల్లో గంటల తరబడి రన్నింగ్తో పాటు క్రీడలు ఆడేవాడినని, ఆ క్రీడలే తాను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం సాధించడానికి ఉపయోగపడ్డాయన్నారు. క్రీడలందరికీ నచ్చినా నచ్చకపోయినా క్రీడాకారులు తమ గోల్ సాధించడానికి ఎల్లవేళలా కృషి చేయాలన్నారు. క్రీడలతో పాటు చదువు కూడా ముఖ్యమని, రెండూ కలిస్తే మనిషి జీవితంలో తప్పకుండా అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారన్నారు. క్రీడాకారులకు తమ సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని స్పష్టం చేశారు. కార్యక్రమంలో trainee S I Mamata, M E O Prabhudas, M P D O Bhaskara Sharma, M P O Narender Reddy, ward కౌన్సిలర్లు బంగారయ్య, శ్రీజ, శ్రీకాంత్, ధర్మాజీపేట హైస్కూల్ హెచ్ఎం సాదత్ అలీ, క్రీడల కన్వీనర్ శైలజ, వ్యాయామ ఉపాధ్యాయులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
చాలా మంది క్రిటిసైజ్ చేసే వాళ్ళే ఉంటారు. ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ అనేది ఎక్కడా కూడా ఉండదు మన లైఫ్లో. ఇప్పుడు కరెక్ట్ కూడా మీరు ఆ స్టేజీలో ఉన్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గెలిచిన వాళ్లకు కంగ్రాచులేషన్స్. ఏది కూడా శాశ్వతం కాదు, ఈ ఒక్క రోజుతోటి కాదు. ఇలాంటి లైఫ్లో మీరు చాలా చాలా గెలవలసి ఉంటుంది. అలాగే ఓడిపోయిన వాళ్ళు మాత్రం రోల్ మోడల్ అవుతారు. మీకు తెలుసో తెలియదు, ఈ రోజు అయితే ఎవరో ఓడిపోయారో లైఫ్లో hundred percent role role model అవుతారు వాళ్ళు. వాస్తవానికి ఆ మేడంను జస్ట్ మీకు ఇంట్రడ్యూస్ చేద్దామనే తీసుకొచ్చిన. మనం చదవడం, ఈ పోటీ ప్రపంచం తట్టుకొని ఉద్యోగం కొట్టడం వేరు, పోలీస్ డిపార్ట్మెంటు ట్రైనింగ్ కంప్లీట్ చేయడం వేరు. మీకు తెలుసో తెలియదు, ట్రైనింగ్లో ఎగ్జాక్ట్లీ ఒక ఎయిటీన్ అవర్స్ నాన్ స్టాప్గా రాకుతారు. రాకుతారంటే.
చిన్నప్పటి నుండి స్కూల్లో ఫస్ట్, కాలేజ్లో అట్లా ఫస్ట్ రావడం వల్ల చాలా ఎంకరేజ్ చేసినారు. యాక్చువల్గా మన పేరెంట్స్ ఎంకరేజ్ చేయడానికి రీజన్ ఏంటంటే, నా బిడ్డ ఖచ్చితంగా ఏదో ఒకటి సాధించగలుగుతుంది అన్న నమ్మకం మన మనం మన పేరెంట్స్కి క్రియేట్ చేయగలుగుతాం. క్రియేట్ చేయగలిగినప్పుడే ఏదన్నా ఒకటి చేస్తుంది ఖచ్చితంగా, నా బిడ్డ వల్ల పాసిబుల్ అవుతుంది అన్న నమ్మకం మనం క్రియేట్ చేసినప్పుడు అది అచీవ్ చేసే వరకు మనతో మన పేరెంట్స్ సపోర్టివ్గా ఉంటారు. అండ్ ప్రిపరేషన్ టైంలో నాకు చాలా ఫినాన్షియల్గా చాలా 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 ఇబ్బందులు ఉంటుండే. అప్పుడు మధ్యలో ఆపేద్దామన్న థాట్లో ఉంటుండే. అప్పుడు మా డాడీ, నువ్వు చదువుకో బిడ్డ, నీకు ఎన్ని డబ్బులైనా సరే నేను నేను అరేంజ్ చేస్తా, ఎట్లయినా సరే నువ్వు కంటిన్యూ చెయ్యి, ఏదైనా ఒక జాబ్ ఖచ్చితంగా తెచ్చుకో అన్న సపోర్ట్, ఎమోషనల్ సపోర్ట్ మా డాడీ నాకు ఇచ్చారు. వాళ్ళ ఎంకరేజ్మెంట్తోనే నేను ఇది అచీవ్ చేయగలిగిన. So I hope every one of you here also do the same.